సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఒకటి నేనొక్కడినే సినిమా పరాజయంపై నిర్మాత రామ్ ఆచంట కీలక విషయాలు వెల్లడించారు. టీజర్, ట్రైలర్లలో జరిగిన తప్పుల వల్లే సినిమా అంచనాలను అందుకోలేకపోయిందని ఆయన తెలిపారు. ఈ సినిమా ఫెయిల్యూర్కు గల అసలు కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు శ్రీమంతుడు సినిమాకి ముందు పలు పరాజయాలు ఫేస్ చేశారు. కానీ ఆ తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేసుకుంటూ వచ్చారు. అయితే స్టైలిష్ ఫిల్మ్గా, హైలీ స్టాండర్డ్ ఉన్న ఫిల్మ్గా భావించారు. హాలీవుడ్ టేకింగ్ అన్నారు. సుకుమార్ రూపొందించిన ఈ చిత్రం రెండువేల పద్నాలుగులో విడుదలైంది. ఆడియన్స్ని డిజప్పాయింట్ చేసింది. దీంతో ఓవరాల్గా డిజాస్టర్గా నిలిచిందీ మూవీ. పద్నాలుగు రీల్స్ Entertainment పతాకంపై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట, అనిల్ సుంకర కలిసి నిర్మించారు. తాజాగా ఈ సినిమా ఫెయిల్యూర్పై నిర్మాతల్లో ఒకరైన రామ్ ఆచంట స్పందించారు. మహేష్ వన్ నేనొక్కడినే ఎందుకు ఆడలేదో ఆయన ఎనలైజ్ చేశారు. వాళ్లు ఎక్కడ మిస్టేక్ చేశారో తెలిపారు. ఈ సినిమా కథ వేరే, తీసిన విధానం వేరు, కానీ ఆ విషయాన్ని ఆడియన్స్కి చెప్పలేకపోయామన్నారు. టీజర్, ట్రైలర్లలో అసలు విషయాన్ని దాచడమే మిస్టేక్ అయిందని, ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసేలా సినిమా లేకపోవడంతో వాళ్లంతా నిరాశ చెందారు. టీజర్, ట్రైలర్లలో కంటెంట్ గురించి చెప్పి ఉంటే బాగుండేది. ఆ విషయంలో తాము ఫెయిల్ అయినట్టు చెప్పారు రామ్ ఆచంట. ఈ రోజు రిలీజ్ చేసినా ఈ మూవీ ఆడదన్నారు. దీన్ని అంతా Hollywood style cinema, James Bond తరహా సిరీస్గా ఉంటుందని టీమంతా సినిమా మేకింగ్లో బిజీగా ఉన్నారు. కానీ టీజర్, ట్రైలర్ల ద్వారా ఎలాంటి సినిమా తీశామనేది అంచనాలను ఆడియన్స్లో సెట్ చేయలేకపోయామన్నారు నిర్మాత. అందుకే సినిమా ఆడలేదని, సినిమా ఏంటో చెప్పి ఉంటే బాగుండేదన్నారు. అయితే సినిమా మూడు నెలల ముందే తమకు ఇది వర్కౌట్ కాదని తెలిసిందని మరో నిర్మాత అనిల్ సుంకర కూడా గతంలో చెప్పారు. తాను అంచనా వేసిందే నిజమైందని, కాకపోతే ఈ ఫెయిల్యూర్ని మహేష్ బాబు తీసుకోలేకపోయారని, ఈ సినిమా కోసం ఆయన చాలా కష్టపడ్డాడు, డే అండ్ నైట్ వర్క్ చేశారు. దీంతో సినిమా బాగా లేదనే టాక్తో మహేష్ చాలా బాధపడ్డారని తెలిపారు అనిల్ సుంకర. మహేష్ బాబుని ఇలాంటి ఒక లోపం ఉన్న వ్యక్తిలా చూపిస్తే అభిమానులు తీసుకులేరని తెలిపారు. వారంతా డిజప్పాయింట్ కావడానికి ఈ కంటెంటే కారణమన్నారు. సుకుమార్ దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటించిన ఈ చిత్రంతో కృతి సనన్ హీరోయిన్గా పరిచయం అయింది. ఆమెకిది తొలి తెలుగు సినిమా. హీరోయిన్గానూ ఫస్ట్ మూవీనే కావడం విశేషం. ఈ మూవీ ఆడకపోవడంతో ఆమె బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు తనయుడు గౌతమ్ బాలనటుడిగా వెండితెరకు పరిచయం అయ్యారు. సైకలాజికల్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన ఈ మూవీ ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో విఫలమయింది. ఆ తర్వాత మళ్లీ సుకుమార్, మహేష్ కాంబినేషన్లో సినిమా రాలేదు. అయితే పుష్ప కథని మొదట మహేష్కే చెప్పారట సుకుమార్. కానీ దీనికి తాను సూట్ కానని చెప్పి మహేష్ రిజెక్ట్ చేశారట. దీంతో అల్లు అర్జున్ వద్దకు వెళ్ళింది. ఆయన ఏకంగా ఇండియన్ సినిమానే షేక్ చేశారు. ఇక ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో వారణాసి చిత్రంలో నటిస్తున్నారు. ప్రియాంక చోప్రా కీలక పాత్రలో నటిస్తోన్న ఈ మూవీలో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ పాత్రలో నటిస్తున్నారు.
రామాయణం ఆధారంగా ఈ సినిమాని రూపొందిస్తున్నట్టు ఇప్పటికే రాజమౌళి తెలిపారు. ఆ మధ్య విడుదల చేసిన గ్లింప్స్లోనూ ఆ విషయాన్ని స్పష్టం చేశారు. ఇందులో మహేష్ ప్రపంచ సాహసికుడిగా కనిపించబోతున్నారు. కాకపోతే ఆయన ఇప్పుడు కాదు, గతంలోకి వెళ్లబోతున్నారు. మైథలాజికల్ టైం ట్రావెల్ కథతో ఈ సినిమా సాగుతుందని చెప్పారు. టైటిల్ ట్రైలర్లోనూ అదే చూపించారు. దాదాపు నాలుగైదు కాలాల్లో సినిమా సాగుతుందని చూపించారు. దీంతో సినిమాపై అంచనాలకు ఆకాశమే హద్దుగా మారింది. ఈ చిత్రం రెండువేల ఇరవై ఏడు సమ్మర్లో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. మొత్తం మీద ఒకటి నేనొక్కడినే సినిమా అంచనాలను సరిగా సెట్ చేయకపోవడం, మహేష్ బాబు పడిన కష్టానికి తగిన ఫలితం లభించకపోవడం వంటివి ఈ పరాజయానికి కారణాలుగా నిలిచాయి. నిర్మాత మాటలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి.